ఏంట్రా ఆ బ్యాంక్ మేనేజర్ శవాన్ని పాతి పెడుతుంటే ఎవరైనా చూసారా?
కలెక్టర్ చూసింది.
కొంప ముంచావు కదరా.
ఆమెను కూడా లేపేయాలని చూస్తే బాలమురళిగాడు అడ్డం పడ్డాడు. That's not my mistake, okay?
Murder అంటే మాంసం పకోడీ అనుకున్నా వేటి కరకరలో మింగేసేయటానికి.
ఇడియట్, డెఫినెట్ గా బాలమురళి నిన్ను వెతుక్కుంటే ఇక్కడికి వస్తాడురా. వెంటనే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో.
వచ్చేసినాడు కదేటి లగెత్తు.
ఏయ్, ఆగు. అత్తారింటో కళ్ళు వచ్చినట్టు ఏమిటిది?
సీనుగాడెక్కడ?
ఇక్కడ ఎందుకుంటాడు?
మక్కలు ఎరగదంతే తెలుస్తుంది. ఎక్కడుంటాడు?
యో యో ఆగో యో.
ఇప్పుడు మన స్పీడు బ్రేక్ లేని బండిలా ఉంది. అడ్డొచ్చావంటే ఫ్రంట్ టైర్ కింద పచ్చడైపోతావు.
యో ఆగో, ఇదాని బెడ్.
చెప్పు, సీనుగాడు ఎక్కడున్నాడో చెప్తావా? తల తీసుకెళ్ళిపోమంటావా?
చెప్పదు, చెప్తా. ఐదు నిమిషాల క్రితం ఇక్కడికి వచ్చి పారిపోయాడు.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు దేశమంతా తిరిగేది లారీ డ్రైవర్లే. మేం తలుచుకుంటే అండర్ గ్రౌండ్ లోనే కాదు, ఆకాశంలో ఉన్న సీనుగాడిని పట్టుకుంటాం, చట్టానికి అప్ప చెబుతాం.
డ్రైవర్ బావా!
ఏయ్, ఏమిటిది?
నువ్వు డ్రైవర్ కాదు గురు, డైనమెటిక్. కలెక్టర్ గారిని కాపాడి మన డ్రైవర్ల కులం పరువు నిలబెట్టావు.
కానీ ఆ సీనుగాడు కలెక్టర్ గారి ప్రాణం తీయబోయి డ్రైవర్ కులం పరువు తీశాడు. ఈ రోజు నుంచి వెయ్యి కళ్ళతో వెతుకుదాం వాడికి గొయ్యి తీయడానికి.
అట్టా గురు.
లలిత,
లారీ డ్రైవర్కి ఏమైనా దెబ్బలు తగిలాయా?
బాబు పాప.
నేను అతని గురించి అడుగుతుంటే మీరు బాబు పాప అంటారేమిటి?
తగల్లేదు.
డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా?
మేం వెళ్లేసరికి శవాన్ని మాయం చేశారు. నిన్ను హత్య చేయబోయిన వాడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు.
నో, ఈ హత్య ఎందుకు జరిగిందో, ఎవరు చేయించారో ఇరవై నాలుగు గంటల్లో అన్ని వివరాలు నా ముందు ఉండాలి.
లలిత, నువ్వు రెస్ట్ తీసుకోవాలి.
ఎస్పీ గారు.
Yes madam.
This is more important.
Okay madam.
Sister, మా పిల్లలు ఎలా ఉన్నారు?
కూర్చొని పట్టరా, కలెక్టర్ గారు వస్తున్నారు.
కలెక్టర్ గారా?
నమస్కారం కలెక్టర్ గారు.
నమస్తే.
మీరు ఇక్కడికి?
అంకుల్
కూర్చోండి.
రండి, కూర్చోండి, కూర్చోండి అమ్మా.
ఏమిటి, ఏమైంది?
ఏం లేదమ్మా, మీరు కూర్చున్న కుర్చీకి మూడే కాళ్ళు.
ఆ
ఏమనుకోకండమ్మా,
అమ్మ అమ్మ తప్పైపోయింది.
కూర్చోండమ్మా.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
చెప్పండి అయ్యా, మీ సమస్యలేమిటో.
ఈ దిక్కతి డ్రైవర్ పేట మొత్తాన్ని ముంచిందమ్మా.
అవునమ్మా, సొంతంగా ఓనర్లు అయిపోదురు అని పిలిచి డబ్బు నగలు తీసుకెళ్లి బ్యాంక్ మేనేజర్ సుబ్రహ్మణ్యం దగ్గర పెట్టించాను. ఇప్పుడు ఇవ్వలేదని వాడు అడ్డం తిరిగాడు.
కేసు ఎందుకు పెట్టలేదు?
పెట్టామండి. అసలు వాడి ఇంటికి వస్తే కదా, నాలుగు రోజులుగా తాళం వేసే ఉంది. ఆడి జీతం ఎంతో జీవితం ఎంతో ఈ టీవీలు ఫ్రిడ్జ్లు చూస్తేనే తెలుస్తుంది. రండి.
ఇదేమిటి, ఇతని ఫోటో ఇక్కడుందే?
వాడే బ్యాంక్ మేనేజర్ అమ్మా.
ఓ గాడ్, నేను చూసింది ఇతని శవాన్ని. బ్యాంక్ మేనేజర్ లారీ డ్రైవర్ల డబ్బు కాజేస్తే ఇతన్ని ఎందుకు చంపారు?
ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు సీనుగాడు ఇక్కడ ఉన్నాడు. డబ్బు కోసం సీనే ఆ బ్యాంక్ మేనేజర్ని చంపుటాడు, మిమ్మల్ని చంపబోయాడు.
అతను ఏ లారీతో అటాక్ చేశాడో ఆ లారీ ఓనర్ ఎవరో వివరాలు సేకరించలేదా?
ఆ లారీ రంగనాయకులది. అంతకు ముందే తన లారీని శ్రీను అనే వ్యక్తి తీసుకు పారిపోయాడని అతను కేసు పెట్టాడు.
అంటే బ్యాంక్ మేనేజర్ హత్య జరుగుతుందని రంగనాయకులకు ముందే తెలుసన్నమాట.
నా నాకేం తెలియదు.
Open the file. మీరేమన్నా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లని ఆ ఫోటో దిగారా? హత్య చేసే ముందు హాస్పిటల్లో పడుకోవటం, పథకాలు వేసే ముందు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం క్రిమినల్స్కే తెలుసు.
నేను క్రిమినల్ కాదు, పెద్ద మనిషిని.
పెద్ద మనిషిని అని డ్రైవర్ పేటలో శుద్ధ ముక్కతో రాస్తారా?
మీరు నన్ను అవమానిస్తున్నారు.
మీరు చట్టాన్ని అవమానిస్తున్నారు.
కేవలం ఫోటో దిగినంత మాత్రాన చచ్చిన వాడికి చంపిన వాడికి నాకు ఏదో లింక్ ఉన్నట్టేనా?
ఎస్, డ్రైవర్ ఓనర్ అవటం మీకు ఇష్టం లేదు, అందుకే వాళ్ళని ఆనాడు కేసుల్లో ఇరికించారు. వాళ్ళు కేసుల్లో నుంచి బయటపడేసరికి బ్యాంకు మేనేజర్ సహకారంతో డ్రైవర్ల నోళ్లు కొట్టారు. వాళ్ళ తిరుగుబాటుతో నిజం బయటపడుతుందని బ్యాంకు మేనేజర్ని హత్య చేయించారు. ఈ నిజాన్ని నేను ఈ రోజు ప్రూవ్ చేయలేకపోవచ్చు. శ్మశానంలో పాతిపెట్టిన శవం కుళ్ళిపోతుందేమో కానీ ధర్మాన్ని పాతి పెడితే మళ్లీ ప్రాణంతో లేచొస్తుంది. Mind it.
వామ్మో, డ్రైవర్ల డబ్బు లారీ టైర్లలో దాచిన విషయం కనిపెట్టేస్తారేటి?
వెంటనే సీనుగాడికి డబ్బిచ్చి స్టేట్ విడిచి పారిపోయి ఏర్పాటు చేయి.
కలెక్టర్కి నీ విషయం తెలిసిపోయింది. పోలీసులు లారీ డ్రైవర్లంతా నీకోసం వెతుకుతున్నారు. ఇది దుబాయ్ టికెట్. ఈ రాత్రికి ఇక్కడి నుంచి ఫ్లైట్ ఉంది. ఈ డబ్బు తీసుకుని వెళ్ళిపో.
ఇదే ఫైనల్ సెటిల్మెంటా?
నాకు తెలియదు, రంగనాయకులు గారు చెప్పమన్నది చెప్పాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్లు చేయొద్దన్నారు.
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నువ్వు ఒక్కడిగా వెళ్తా అంటే నీకేమైనా అవుతుందో అని వచ్చాను.
నన్ను కాపాడడానికి. ఇప్పుడు నిన్ను కాపాడుకోలేక నేను చావాలి.
Inspectors, catch them. Arrest them all.
మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయిస్తుంది రెడ్ హ్యాండెడ్ గా బ్లాక్ మనీని పట్టుకున్నందుకే కాదు రంగనాయకులు గారు, లారీ డ్రైవర్ని మోసం చేసి వాళ్ళ డబ్బు కాజేసినందుకు, నన్ను హత్య చేయడానికి ప్రయత్నించిన ఈ శ్రీనివాసుకి ఆశ్రయం కల్పించినందుకు కూడా. తీసుకెళ్ళండి.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ కాశీపతి గారి చేతుల మీదుగా ఈ బహుమతిని అందుకోవాల్సిందని బాలమురళిని ఆహ్వానిస్తున్నాం.
ఏమయ్యో?
ఈ శుభ సందర్భంలో బాలమురళికి ఒక హెచ్చరిక. దీనిని పోలీసులు వాడితే లాఠీ చార్జ్ అవుతుంది, నువ్వు ఉపయోగిస్తే క్రిమినల్ ఛార్జ్ అవుతుంది. అందుచేత దీన్ని పోటీల్లో గెలుచుకున్న కప్పులా వాడాలి తప్ప లాకప్పులో వాడే లాఠీలా ఉపయోగించకూడదు.
ఒక పారిశ్రామికవేత్త దొంగ లెక్కల్ని, బ్లాక్ మనీని సాక్ష్యాధారాలతో పట్టుకోవడానికి మాకు సహకరించినందుకు, ప్రభుత్వానికి ఎంతో ఆదాయాన్ని సమకూర్చినందుకు పట్టుకున్న మొత్తంలో టెన్ పర్సెంట్ అమౌంట్ని అతనికి బహుమతిగా అందజేస్తున్నాం.
బ్యాంక్ మేనేజర్ చేసిన మోసం వల్ల ఉద్యోగాలు, డబ్బు పోగొట్టుకున్న సాటి లారీ డ్రైవర్లందరికీ కొత్త లారీలు కొనుక్కునేందుకు వీలుగా ఈ మొత్తాన్ని డిపాజిట్ అమౌంట్ గా ఉంచమని కలెక్టర్ గారికి తిరిగిచ్చేస్తున్నాను.
Tell the truth. Collector గారిని ఎవరు హత్య చేయమన్నారు?
నాకు తెలియదు.
బ్యాంక్ మేనేజర్ని హత్య చేసింది నువ్వేనని ఒప్పుకునే వరకు నేను నిన్ను విడిచిపెట్టేది.
ఈ సిటీలో ఎక్కువ డబ్బులు తీసుకునే క్రిమినల్ లాయర్లు మనల్ని బేల మీద తెచ్చేసినారు. ఇంకా దిగులేదు కేటి, నవ్వండి.
ఖరీదైన లాయర్లు కాదయ్యా నాకు కావాల్సింది, కేసు కప్పేసే లాయర్లు కావాలి.
అదేంటయ్యో అందరూ లేచిపోయినారేటి? మా పార్ట్నర్ ఒక్కరూ కాపాడలేరేటి?
శ్రీనుగారిని కోర్టుకు రాకుండా చేయగలరా?
కోర్టుకు రాకుండా అంటే మడ్రా? అయ్య బాబాయ్, ఊళ్ళో వాళ్ళని చంపమని ఆడికే మా పార్ట్నర్ ట్రైనింగ్ ఇచ్చేసినాడు. ఆ నీ చంపే మొగోడు ఊళ్ళో ఉండాడా అని.
ఉన్నాడు.